ఇది ఫాగోఫోబియా అంటారండి. ఫస్ట్ టైం మీరు వినే ఉండి ఉంటారు. ఏంటంటే తినడం అంటే భయం అన్నమాట. ఇది గొంతులో ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, స్ట్రక్చరల్గా అంత బాగానే ఉంటుంది, ఫంక్షన్స్ కూడా మంచిగానే ఉంటుంది, మొత్తం నార్మల్గానే ఉంటారు మనుషులు. కానీ తినడం భయం. మరి ఎలా తినకుండా ఎలా ఉంటారంటే తింటారండి, కానీ ఒక ఫియర్ వచ్చేసమంట వెంటనే. ఏవైనా గొంతులో పెట్టిన వెంటనే ఏవైనా అబ్స్ట్రక్టివ్ సెన్సేషన్ వచ్చేసినట్టు, ఏదో లోపల ఏదో అడ్డంగా ఉన్నట్టు, ఊపిరి తీసుకోవడం కష్టం అయిపోతుంది అని, ఆర్ చోకింగ్, ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోతుంది అని, ఇలాంటి ఫియర్స్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. పబ్లిక్ ప్లేసెస్లో అసలు తినడానికి భయపడిపోతూ ఉంటారు. ఇది సైకలాజికల్ డిసార్డర్. ఏవైనా మింగడం కష్టం అయ్యింది అని వస్తారు, కానీ మొత్తం చేసి చూస్తే ఏంటి ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే పాస్ట్ ట్రామాటిక్ హిస్టరీ అంటూ ఉంటుందండి. ఏంటంటే ఒకసారి చోకింగ్ అయిపోయి వాళ్ళు ఫియర్ అనేది మైండ్లో పెట్టేసుకుంటారు. దానికి కంపల్సరీ సైకలాజికల్ ట్రీట్మెంట్ అంటూ ఉండాలి. Like behavioural therapy and medicines వాడాలి, and swallowing therapy, speech therapy కూడా ఇస్తూ ఉంటాం.